మాతృదేవోభవ. అమ్మా నిన్మది నమ్మియుంటిని ఇటనన్నాశీస్సులన్ బ్రోవుమా. అమ్మా నిన్మది నమ్మియుంటిని ఇటనన్నాశీస్సులన్ బ్రోవుమా. సమ్మానములో సభ్యవేదికలు ఈ సాహిత్యముల్ నీదయల్ సుమ్మా. సమ్మానములో సభ్యవేదికలు ఈ సాహిత్యముల్ నీదయల్ సుమ్మా. కమ్మని పల్కు చల్లదనమున్ శుద్ధాంతరంగముతో నిమ్మా. కమ్మని పల్కు చల్లదనమున్ శుద్ధాంతరంగముతో నిమ్మా. తల్లిని మించు దైవమది ఏది లేదు నిక్కమ్ముగా. తల్లిని మించు దైవమది ఏది లేదు నిక్కమ్ముగా. జొన్నవిత్తుల వారు ఆదిభట్ల వారి గురించి చెప్పడానికి నిజానికి ఆదిశేషుడు సరిపోడు. మామూలుగా మనకి పాండిత్యం బాగా ఉన్న వాళ్ళని, బాగా మాట్లాడే వాళ్ళని ఆదిశేషుడితో పోలుస్తారు. ఒక నాలుగు ఉన్నవాడు ఎలా చెబుతూ ఉంటే ఆయనకి మరి పాము చీలిక నాలుక 2000 నాలుకలు కదా, ఆయనే సరిపోడు నిజానికి. ఎందుకంటే ఆయన యొక్క ప్రతిభ మీరు అన్నట్టుగానే చేపట్టని ప్రక్రియ లేదు, చేపట్టి పండింపని ప్రక్రియ లేదు అని అన్నీ నిజానికి హరికథా పితామహుడుగా హరికథల్లో ఎక్కువ పేరు వచ్చింది. కానీ అసలు అచ్చ తెలుగులో హరికథలు రాశారు, అచ్చ తెలుగు కావ్యాలు రాశారు, శీర్షిక సహా ఏది మళ్ళీ సంస్కృతం ప్రసక్తి లేకుండా, అలాగే సంపూర్ణంగా సంస్కృతం. వీటితో పాటుగా నాకు బాగా నచ్చింది ప్రత్యేకించి, బహుశా ఈ పురస్కారం నాకు ఇవ్వాలని అనిపించడానికి కూడా అనేక సంకల్పాలు ఉంటాయి. నేను ఒక 2-3 నెలలుగా నిత్యము నా పూజలో పారాయణగా ఆదిభట్ల వారు సూర్యనారాయణ శతకం చదువుతున్నాను.
చాలా సంతోషం.
ఒక 3 నెలలుగా రోజుకొక ఏదో 2 పద్యాలు అలా నియమం పెట్టుకుని మన సంధ్యావందనం అయిపోయాక 5-6 పుస్తకాలు చదవడం అలవాటు అని దేవుడు పరమైన కావ్యాలు చదువుతాను ఎక్కువ. అందులో ఒక శతకం తప్పనిసరిగా ఉంటుంది. అలా అనేక నరసింహ శతకం ఇవన్నీ అయిపోగా ఈ మధ్యన ఎందుకో ఒక 3 నెలలు బట్టి సూర్యనారాయణ శతకం చదువుతాను. మహానుభావుడు ఎక్కడా అసలు సూర్యనారాయణ శతకం అనగానే మనకు మయూరుడు గుర్తొస్తాడు.
అవును.
ఆ భాష వైభవం అసలు అంతకుమించి ఇంకెవరూ రాయలేరని ఒక నుడి ఈ లోకంలో ఉంది. నేను చూస్తే 100 పద్యాలలో ఎక్కడా మయూరుడి ఛాయ లేదు, అసలు సూర్యనారాయణుడి ఛాయ తప్ప. అంత అపూర్వమైన భావాలతో శతకం రాశారు. ఇదేమిటి దీనికి మంచి ప్రచారం లేదేమిటి అనుకున్నాను నేను చదువుతుంటే.